నమస్తే, welcome to our channel. నేను మీ సుష్మిత. సో ఈరోజు మనం బోనాలు అంటే ఏమిటి, బోనాలు ఎందుకు జరుపుకుంటారు, అదేవిధంగా జోగినీలు ఎవరు, వారి యొక్క ప్రత్యేకత, ఇంకా రంగం అంటే ఏమిటి, పోతురాజులు ఎవరు, శివశక్తులు అంటే ఏంటి, అదేవిధంగా బంగారు బోనం మరియు వెండి బోనం అనే విషయాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. బోనాలు అనేది తెలంగాణ రాష్ట్రంలో జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. ఇది ముఖ్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లో, అలాగే తెలంగాణలోని ఇతర ప్రాంతాల్లో జరుపుకుంటారు. బోనం అంటే తెలుగులో భోజనం అని అర్థం. దీనిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆషాఢ మాసంలో ఈ పండుగను జరుపుకుంటారు. మరియు ఇది శక్తి స్వరూపిణి అయిన అమ్మవారికి కృతజ్ఞతలు తెలిపే ఒక పండుగ. బోనాలు అంటే ఏమిటి? బోనాలు అంటే అమ్మవారికి సమర్పించే నైవేద్యం. ఇది ఒక ప్రత్యేకమైన భోజనం. దీనిని కుండలో వండి దానిపై దీపం వెలిగించి పూలతో అలంకరించి తలపై పెట్టుకొని ఊరేగింపుగా దేవాలయానికి తీసుకువెళ్లి అమ్మవారికి సమర్పిస్తారు. అంతేకాకుండా అమ్మవారికి కల్లుసాక మరియు పచ్చి పులుసు కూడా సమర్పిస్తారు. బోనాలు ఎందుకు చేస్తారు? 100 ఏళ్ల నాటి చరిత్ర ఉన్న ఈ బోనాల పండుగ అమ్మవారు తమ బిడ్డలను చల్లగా చూడాలి అని, పాడి పంటలు పచ్చగా ఉండాలని మరియు వివిధ రోగాల బారి నుంచి కాపాడుతుంది అని నమ్ముతారు. తమ కోరికలు నెరవేర్చమని ఈ బోనాల పండుగ జరుపుకుంటారు. ఈ పండుగలో భాగంగా స్త్రీలు తలల మీద బోనం పెట్టుకొని ఊరేగింపుగా వెళ్లి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. ఈ పండుగ తెలంగాణ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం మరియు ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. బోనాల వెనుక ఉన్న కథలు. కొన్ని కథనాల ప్రకారం బోనాల పండుగను మొదటిసారిగా హైదరాబాద్లోని గోల్కొండలో జరుపుతున్నారని చెప్తారు. మరో కథనం ప్రకారం ఉజ్జయిని నుంచి వచ్చిన భక్తులు తమతో పాటు తెచ్చిన మహంకాళి విగ్రహాన్ని గోల్కొండలో ప్రతిష్ఠించి బోనాలు జరుపుకోవడం ప్రారంభించారని చెప్తారు. ఈ పండుగలో భాగంగా జోగినీల ఆటలు, శివసత్తుల పూనకాలు, పోతురాజుల నృత్యాలు మరియు ఘటాల ఊరేగింపులు ఉంటాయి. ఇవన్నీ అమ్మవారి భక్తిలో భాగంగా చేస్తారు. బోనాలు పండుగ తెలంగాణ ప్రజల జీవితాల్లో ఒక ముఖ్యమైన భాగం మరియు ఇది ప్రజల సాంస్కృతిక మతపరమైన జీవితంలో ఒక ముఖ్యమైన అంశం. శివసత్తుల ప్రాముఖ్యత మరియు రంగం అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. శివసత్తులు హిందూ మతంలో చాలా ముఖ్యమైనవి. అవి శివునితో సంబంధం కలిగి ఉండడం మాత్రమే కాకుండా భక్తులకు వివిధ రకాల ఆశీర్వాదాలు మరియు ప్రయోజనాలు కూడా అందిస్తాయి. శివసత్తులను పూజించడం ద్వారా భక్తులు శక్తి, జ్ఞానం, సంపద మరియు ఆనందాన్ని పొందవచ్చని నమ్ముతారు. రంగం అంటే పండుగ రెండవ రోజు ఉదయం జరుగుతుంది. ఈ రంగ కార్యక్రమంలో పోతరాజు వేషం వేసిన వ్యక్తికి పూనకం వస్తుంది. ఆ వికృతమైన కోపాన్ని తగ్గించేందుకు అక్కడ ఉన్న భక్తులు కొమ్ములు తిరిగిన మేకపోతును అందిస్తారు. పోతురాజు తన దంతాలతో ఆ మేకపోతును కొరికి తల మొండం వేరు చేసి పైకి ఎగరవేస్తారు. ఈ కార్యక్రమం జాతర ఊరేగింపు తర్వాత జరుగుతుంది. జోగినీలు అనేవారు దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణలో దేవతలకు అంకితం చేయబడిన స్త్రీలు. వీరు దేవతలతో వివాహం చేసుకున్నట్లుగా భావించబడి సాంఘికంగా, మతపరంగా కొన్ని పనులు చేయవలసి ఉంటుంది. కొన్నిసార్లు లైంగిక దోపిడీ కూడా గురవుతారు. జోగినీలు ఎవరు? జోగిని అనే ఒక వ్యవస్థ. ఇందులో యువతలను ఒక దేవతకు అంకితం చేస్తారు. అంకితం చేసిన తరువాత ఆ అమ్మాయిని గ్రామస్తులు లేదా సమాజం తమ ఆస్తిగా చూస్తారు. ఆమె లైంగికంగా, సామాజికంగా, మతపరంగా అనేక పనులు చేయవలసి ఉంటుంది. ఇది ఒక సాంఘిక దురాచారం. దీనిలో అమ్మాయిలను దేవతకు అంకితం చేయడం ద్వారా వారి లైంగికతపై నియంత్రణ కోల్పోతారు. ఈ వ్యవస్థలో జోగినీలు ఆలయాల్లో పూజలు, ఇతర మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనవలసి ఉంటుంది. కానీ వారిని తరచుగా లైంగిక బానిసలుగా ఉపయోగిస్తారు. బంగారు బోనం మరియు వెండి బోనం అనేవి బోనాల పండుగలో భాగంగా అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు. బంగారు బోనం అంటే బంగారు పూత పూసిన పాత్రలో నైవేద్యం సమర్పించడం. వెండి బోనం అంటే వెండి పాత్రలో నైవేద్యం సమర్పించడం. ఇవి రెండు కూడా భక్తులు తమ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పించే కానుకలు. బంగారు బోనం మరియు వెండి బోనం అనేవి బోనాల పండుగలో ముఖ్యమైన భాగాలు. బోనాలు తెలంగాణ రాష్ట్రంలో జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. ఈ పండుగలో భక్తులు అమ్మవారికి నైవేద్యంగా బోనం సమర్పిస్తారు. బోనం అంటే భోజనం అని అర్థం. సాధారణంగా బోనంలో బియ్యం, పాలు, బెల్లం వంటి పదార్థాలు ఉపయోగిస్తారు. వీటితో పాటు భక్తులు తమ శక్తి కొద్దీ బంగారు లేదా వెండి పాత్రలో నైవేద్యం సమర్పిస్తారు. వీటిని బంగారు బోనం మరియు వెండి బోనం అని అంటారు. బంగారు బోనం, వెండి బోనం సమర్పించడం ద్వారా భక్తులు అమ్మవారి అనుగ్రహం పొందుతారని, తమ కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. దేవి అమ్మవారి సోదరుడైన పోతురాజును ప్రతిబింబించే ఒక మనిషి చేత పండుగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీ. పోతురాజు పాత్రను పోషించే వ్యక్తి స్ఫురద్రూపిగా, బలశాలిగా ఉంటాడు. ఒంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ, కాలికి గజ్జెలు కలిగి చిన్న ఎర్రని దోతిని ధరించి డప్పు వాయిద్యానికి అనుగుణంగా ఆడతాడు. అతను భక్త సమూహము ముందు ఫలహారం బండి వద్ద నర్తిస్తాడు. అతను పూజా కార్యక్రమాల ఆరంభకుడిగా, భక్త సమూహానికి రక్షకుడిగా భావించబడతాడు. కొరడాతో బాదుకుంటూ వేపాకులను నడుముకు చుట్టుకొని అమ్మవారి పూనకములో ఉన్న భక్తురాండ్లను ఆలయంలోనికి అమ్మవారి సమక్షానికి తీసుకువెళ్తాడు.
గిరినందిని నందిత మేదిని విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్య శిరోధిని.